ప్రశాంతంగా జీవించడమే ఏ మతానికైనా లక్ష్యమని ఎందరో ప్రవక్తలు బోధించారు. వారిలో గురునానక్ ఒకరు. సిక్కుల గురు పరంపరలో నానక్ మొదటివారు. ఆయన పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో ఇప్పటి పాకిస్తాన్ లాహోర్ సమీపంలోని తల్వండి గ్రామంలో కార్తీక పూర్ణిమ నాడు జన్మించారు. తండ్రి మెహతా కాలురామ్ పట్వారి, తల్లి తృప్తాదేవి. ఆ గ్రామాన్ని ఇప్పుడు నానక్ సాహిబ్గా పిలుస్తున్నారు. నానక్ భార్య సుల సులక్షణ, కుమారులు శ్రీచంద్ర, లక్ష్మీదాసు, ఇద్దరు అన్నమాట, ఇద్దరు కుమారులు. నానక్ గురునానక్ బాల్యము నుంచే ప్రశ్నించే, ఆలోచించే తత్వం ఉండేది. గృహస్థాశ్రమం స్వీకరించిన ఆయనకు సంసారంపై విరక్తి కలిగింది. కుటుంబాన్ని విడిచి తీర్థయాత్రకు బయలుదేరారు గురునానక్. భారతదేశంలోని పుణ్యక్షేత్రాలతో పాటు శ్రీలంక, మక్కా, మదీనా, కాబూల్ మొదలైన ప్రాంతాలను సందర్శించారు. ఈ ప్రపంచానికి శాశ్వతుడు, అనాది, అప్రమేయుడు, సృష్టి స్థితి లయకారకుడు అయిన దైవం ఒక్కడే అనే భావన ఏర్పరచుకున్నారు గురునానక్. మక్కాలో ఆయన నిద్రిస్తుండగా తన కాళ్ళను పవిత్ర మసీదు వైపు పెట్టుకోవడాన్ని మసీదు పట్ల అగౌరవంగా భావించి ప్రశ్నించగా, భగవంతుడు లేని ప్రదేశాన్ని ఎటువైపు చూపమని అడిగితే వారు ఆశ్చర్యపోయారు. అంటే మక్కాలోని ఈయన కాలు పెట్టుకోగానే మసీదు పట్ల అగౌరవం చేయకు అని చెప్పడంతో ఈయన మాత కాలు ఎటు పెట్టుకోవాలో చెప్పండి అని చెప్పడంతో వారందరూ ఆశ్చర్యపోయారు. మక్కాలోని ముస్లిం ఫకీర్ల సమావేశంలో ఆ మత సంబంధమైన దుస్తులు ధరించి పాల్గొనేవారు గురునానక్. గంగానది వంటి పవిత్ర హృదయాలతో భక్తి సామ్రాజ్యంలో అడుగు పెడుతుండగా ప్రకటించుకున్నారు. హైందవ ముస్లిం వర్గాలను ఏకం చేయడం ఆయన ధ్యేయమని నానక్ చెప్పేవారు. నానక్పై కబీర్ బోధన ప్రభావం అమితంగా ఉండేది. నానక్పై భక్త కబీర్ యొక్క బోధనల ప్రభావం అధికంగా ఉండేదన్నమాట. సత్యమే దైవాన్ని ప్రబోధించారు. సామాజిక వర్గాల మధ్య అసమానత తొలగించడము, స్త్రీల పట్ల గౌరవభావాన్ని పెంపొందించడం వంటివి సిక్కుల మతం ఆ రోజుల్లో బలపడడానికి దోహదం చేశాయి. అంటే సామాజిక మధ్య అసమానతలు తొలగించడం, స్త్రీల పట్ల గౌరవభావం పెంపొందించడం వంటివి సిక్కు మతాన్ని ఆ రోజులు బలపడడానికి దోహదం చేశారన్నమాట. ఈ విధంగా సిక్కు మతానికి స్థాపకుడు నానక్ అన్నమాట. నానక్ చింతన ద్విముఖంగా ఉండేది. అవి భగవంతుని ప్రకృతి, మానవ స్వభావము. నానక్ దైవాన్ని గురించి చెబుతూ నిరంకార, అకాల, అల అనే పదాలు వాడేవారు అన్నమాట. నిరంకారుడు అంటే భౌతిక రూపం లేనివాడని అర్థం. దాన్నే నిర్గుణతత్వం అంటారు. మనిషి జ్ఞానానికి, అవగాహనకు అందనిదే దైవం. అకాల్ అంటే కళాతీతుడు, అతడే పరమపురుషుడు. దేవుడు ఒక్కడే అనే భావం అలక్ అనే మాట సూచిస్తుందన్నమాట. అంటే నిరంకారుడు, అల అకాలు అలక్ అనే పదం అనమాట. ఈ దీన్ని ఎక్కువగా వాడేవారు. దీనికి అర్థాలు ఏంటంటే నిరంకారం అంటే ఆకారం లేనివాడని, మ అకాలంటే కాలాతీతుడని, దేవుడు అక్కనే భావనకి అలక్ అనే భావన సూచిస్తుందన్నమాట. మానవుడు అంధవిశ్వాసం మగ్గిపోతున్నాడని, బాహ్య పూజల వల్ల మోక్షం సాధ్యం కాదని భావించారు. మతాధిపతులకు మనిషిని జనన మరణ విష వలయంలో బంధించేస్తున్నారని, ప్రపంచం అంతా మాయ అనే సత్యాన్ని మనిషి గ్రహించలేకపోతున్నారని, ప్రాపంచిక విలువలన్నీ భ్రాంతి అని నానక్ చెప్పారు. ఆత్మశుద్ధి వల్ల, సద్గురు బోధన వల్ల లౌకిక బంధాలు తొలగించుకోవచ్చని, అదే మోక్షమని చెప్పారు గురునానక్. సిక్కు అంటే శిష్యుడని అర్థం. ఎంత గొప్పవారైనా తన శిష్యుణ్ణి అని అనుకోవడంలో వినయం ఉందని చెప్పేవారు అన్నమాట. సిక్ అంటే శిష్యుడు అని అర్థం. నానక్ అనే భక్తి గీత అనేక భక్తి గీతాలు రచించారు. నానక్ అనేక భక్తి గీతాలు రచించారు. ముల్తాను, పఠాన్ ప్రాంతాల నుంచి సూఫీ బాబా ఫరీదుద్దీన్ గీతాన్ని, సింధు ప్రాంతంలోని సద్నా, దన్నా వంటి వారి భక్తి గేయాలను, మహారాష్ట్రకు చెందిన భక్త గాయకులు నామ్దేవ్, త్రిలోచన్ అభంగులను, ఉత్తర భారతదేశంలో కబీరు, రవిదాస్ గీతాలను సేకరించారు. తన భావాలు, సమకాలికులైన సంస్కర్తల ఆలోచనలు సమ్మేళనంగా గ్రంథ్ సాహిబ్ను రూపకల్పన చేశారు. అనంతర కాలంలో ఇతర సిక్కు గురువులు బోధ బోధనలను కలిపి రెండు లక్షల పదాలతో, ముప్పై ఒకటి అధ్యాయాలతో, పద్నాలుగు వందల ముప్పై పద్నాలుగు వందల ముప్పై పుటలతో గొప్ప ఆధ్యాత్మిక తాత్విక సంకీర్తన గ్రంథంగా గురు గ్రంథ్ సాహిబ్ అవతరించింది. అది గురు గ్రంథ్ సాహిబ్ గురించి ఏంటంటే నానకు అనేక భక్తి గీతాలు రచించారన్నమాట. ముల్తాను, పఠాన్ ప్రాంతాల నుంచి సూఫీ బాబా ఫక్రుద్దీన్ గీతాన్ని, సింధు ప్రాంతంలోని సద్నా, దర్నా వంటి వారి భక్తి గేయాలను, మహారాష్ట్రకు చెందిన భక్త గాయకులను నామ్దేవ్, త్రిలోచనులు, అభంగులను, ఉత్తర భారత్లోని కబీరు, రవిదాస్ గీతాలను సేకరించారు. తన భావాలను, సమకాలీన సంస్కృత ఆలోచనలను సమ్మేళనంగా గ్రంథ్ సాహిబ్ను రూపకల్పన చేసినమాట. ఈ విధంగా అందరి ఆలోచనలతోటి ఒక గ్రంథ సాహిబ్ని రూపకల్పన చేశారు గురునానక్. అనంతర కాలంలో ఇతర సిక్కు గురువులు బోధన కలిపి రెండు లక్షల పదాలతోటి, ముప్పై ఒకటి అధ్యాయాలతోటి, పద్నాలుగు వందల ముప్పై పుటలతోటి గొప్ప ఆధ్యాత్మిక తాత్విక సంకీర్తన గ్రంథంగా గురు గ్రంథ సాహిబ్ అవతరించింది. సిక్కు ధర్మంలో పది మంది గురువులు, పదకొండవ గురువుగా గురు గ్రంథ సాహిబ్ను పరిగణిస్తారు. సిక్కు ధర్మంలోని ప పది మంది గురువులు ఉన్నారు. పదకొండవ గురువుగా గురు గ్రంథ సాహిబ్ను పరిగణిస్తారు. పంజాబీ భాషకు నానక్ కాలానికి ప్రత్యేకమైన లిపి లేదు. లిపిని రూపొందించే బాధ్యతను తన వారసుడు రెండో సిక్కు గురు గురువు అగంద్కు అప్పగించారు. అగంద్ గురుముఖి లిపిని వ్యాప్తిలోకి తెచ్చాడు. గురుముఖం నుంచి వెలువడిన వ్యాఖ్యలను ఈ మాటకు అర్థం అనమాట. ఈ విధంగా నానక్ కాలంలోని పంజాబీ భాషకు లిపి ఉండేది కాదు. లిపి రూపొందించే బాధ్యతను తన వా వారసుడు రెండో సిక్కు గురు అగంద్కు అప్పచెప్పారన్నమాట గురునానక్. ఈ విధంగా అగంద్ గురుముఖి లిపిని వ్యాప్తిలోకి తెచ్చారు. గురుముఖం నుంచి వెలువడిన వ్యాఖ్యల్ని అన అనమాట గురులిపి అంటే. ఈ విధంగా గురునానక్ గురు గ్రంథ్ సాహిబ్ రచనలు చేశారన్నమాట. గురు గ్రంథ్ సాహిబ్ ఈ ఈనాటికి పంజాబీలందరూ గురు గ్రంథ్ సాహిబ్ని పవిత్ర గ్రంథంగా భావిస్తారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.